రోజు పదిహేను. ధనవంతులు పెద్దగా ఆలోచిస్తారు. చిన్న ఆలోచనలు అంటే చిన్న ఫలితాలు. పెద్ద ఆలోచనలు అంటే పెద్ద ప్రభావం. మనం సాధారణంగా చిన్న ఆలోచనలతోనే బతుకుతున్నాం. ఈ నెల కొంచెం అదనంగా సంపాదించాలి అనేది చిన్న ఆలోచన. కానీ నేను ఎలా వేల మందికి సేవలందించే మిలియన్ బిజినెస్ నిర్మించగలను అనేది పెద్ద ఆలోచన. ధనవంతులు కేవలం బతికేందుకు లేదా భద్రత కోసం ఆలోచించరు. వారు విస్తృత దృష్టితో, సేవా ఉద్దేశ్యంతో మరియు భారీ విజయ లక్ష్యాలతో ఆలోచిస్తారు. చిన్న ఆలోచనలు భయంతో నిండి ఉంటాయి, కానీ పెద్ద ఆలోచనలు దృష్టి మరియు ధైర్యంతో నిండి ఉంటాయి. మీరు మీ ఆలోచనలను విస్తరించాలి. మీ మైండ్ను విస్తరించాలి. చిన్నగా ఆడడం వద్దంటారు. ఎందుకంటే మీ ఆలోచనలు ఎంత పెద్దవో మీ ఫలితాలు కూడా అంత పెద్దవే అవుతాయి. నేను పెద్దగా ఆలోచిస్తాను. నేను పెద్దగా కలలు కంటాను. నేను పెద్దగా చర్య తీసుకుంటాను. ఇప్పుడు మీ ప్రస్తుత లక్ష్యాలలో ఒకదాన్ని తీసుకోండి. దాన్ని పది రెట్లు పెంచండి. ఆ లక్ష్యం సాధించాలంటే మీరు ఎలా మారాలి? ఏ చర్యలు తీసుకోవాలి? ఇవన్నీ రాసుకోండి. నేను సన్నగా ఉండడం మానేశాను. నా పూర్ణ సామర్థ్యాన్ని పెంచుతున్నాను. నేను ధైర్యమైన లక్ష్యాలు పెట్టుకుని వాటిని చేరే వ్యక్తిగా మారతాను. పెద్దగా ఆలోచించడం ఇప్పుడు నా నూతన మానసిక స్థితి. నేను చిన్నగా ఆడేవాడిని కాదు. నేను సృష్టించడానికి, నడిపించడానికి, సంపాదించడానికి పుట్టాను. చిన్నగా ఆలోచిస్తే చిన్న ఆదాయం. పెద్దగా ఆలోచిస్తే మీలో ఉన్న గొప్పవాడిని వెలికి తీయగలుగుతారు. కాబట్టి విస్తరించండి, పెంచుకోండి, మీరు గెలిచే విధంగా నిర్మించండి.